Hi friends, welcome back to my channel KNL REALTORS. ఈరోజు మేము ముందుకు వచ్చేసి 15x35లో కట్టించిన పడమర దక్షిణ కార్నర్ House మీకు ముందుకు తీసుకురావడం జరిగింది. ముందర వచ్చేసి మనకి 30 ఫీట్ Roads ఉంటాయండి. ఈ House వచ్చేసి మనకి 2 BHK house ఇది. ఈ House వచ్చేసి మనకి కింద మధ్య అయితే రావడం జరుగుతుంది. ఫ్రంట్ సైడ్ ఎలివేషన్ చూడొచ్చండి, ఇలా ఉంటుంది మనకి. మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియో మేము చూసుకోవడం జరుగుతుంది. ఫ్రంట్ సైడ్ చూడొచ్చు అంటే రైట్ సైడ్ మొత్తం టైల్స్ ఇచ్చారు మనకి. వాల్స్కి వచ్చేసి రైట్ సైడ్ వచ్చేసి మనకి స్టెప్స్ ఉన్నాయి. చిన్న ట్యాప్ కలెక్షన్ కూడా ఉంది మెట్ల పక్కన. మెయిన్ డోర్ వచ్చేసి మనకి సింగిల్ డోర్ ఉంటుందండి. పక్కన గ్లాస్ ఫిట్టింగ్ ఉంటుంది. మెయిన్ డోర్కి వచ్చేసి మనకు సేఫ్టీ గ్రిల్ కూడా వేయడం జరిగింది. పక్కన వాల్స్కి వచ్చేసి మొత్తం టైల్స్ ఇచ్చారండి. హౌస్లోకి ఎంటర్ అవుతున్న మన హాల్ ఏరియా వస్తుందండి. హాల్ ఏరియా సీలింగ్ చూడొచ్చు, మనకి పిఓపి తీసుకున్నారు విత్ లైన్తో పాటు ఉంటుంది. కింద ఫ్లోరింగ్ అంతా మనకి గ్రానైట్ తీసుకున్నారు. ఎదురు వచ్చేసి మనకి టీవీ యూనిట్ ఉంటుందండి. లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకి ఓపెన్ కిచెన్ తీసుకున్నారు. హాల్ ఏరియాలోనే వచ్చేసి మనకి వాష్ బేసిన్ కూడా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మనకు వాష్ బేసిన్ ఉంటుంది. కిచెన్ వచ్చేసి మనకు ఓపెన్ కిచెన్ తీసుకున్నారు. కిచెన్ ఏరియాలో మనకు పూజ మందిరం కూడా ఉంటుంది. కిచెన్ ఏరియాలో వచ్చేసి మనకి వెంటిలేషన్ కోసం ఒక కిటికీ కూడా ఇచ్చారండి ఇక్కడ. అసలు కిచెన్ ఏరియాలో చూడొచ్చు, మనకి మచ్చులు కూడా ఉన్నాయి. కింద వచ్చేసి మనకి సెల్ఫ్లు ఉన్నాయి. కిచెన్ ప్లాట్ఫామ్ అంతా గ్రానైట్ తీసుకున్నారు. హాల్ ఏరియా చూడొచ్చు, చాలా స్పేస్గా ఉంటుంది మనకి. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ కూడా చూడొచ్చు. సీలింగ్ వచ్చేసి మనకి పిఓపి ఉంటుంది. అలాగే సెల్ఫ్లు కూడా ఇచ్చారు. వెంటిలేషన్ కోసం ఇక్కడ ఒక కిటికీ కూడా ఇచ్చారండి మనకి. ఈ మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసి మనకు అటాచ్ బాత్రూమ్ ఉంటుందండి. బాత్రూమ్ లోపల వచ్చేసి మనకు వెస్టర్న్ టాయిలెట్ వస్తుంది. చూడొచ్చు, లోపల ఎలా ఉంటుంది మనకి. ఈ House price వచ్చేసి మనకు 35 లక్షలు చెప్తున్నానండి. ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. బ్యాంక్ లోన్ కావాలంటే బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఎంత మనకి హాల్ ఏరియా వస్తుందండి. హాల్ ఏరియా చూడొచ్చు, ఇలా ఉంటుంది మనకి. ఈ House వచ్చేసి మనకి Muzaffar Nagar Auto stand ఆపోజిట్లో ఉంటుందండి. మనకు ముందర వచ్చేసి మనకి 30 ఫీట్ రోడ్ ఉంటుంది. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది వచ్చేసి మనకి ఈస్ట్ సైడ్ డోర్ ఉంటుందండి. బయట సైడ్ వచ్చేసి మనకి వాషింగ్ ఏరియా ఉంటుంది. ఇక్కడ సంప్ ఏరియా ఉంటుంది. ఇక్కడ చిన్న ట్యాప్ కలెక్షన్ కూడా ఉంటుందండి. బయట సైడ్ వచ్చేసి మనకి బాత్రూమ్ ఉంటుంది. లోపల వచ్చేసి మనకి ఇండియన్ స్టైల్ వస్తుందండి.
House విజిట్ చేయాలనుకున్న వారు స్క్రీన్ మీద నెంబర్కి ఫోన్ చేయగలరు. House సంబంధించిన వివరాలను కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. Thanks for watching. Like and share and subscribe to my channel KNL REALTORS.